కృతఘ్నుడు. ఒకనాడొక వేటగాడు అరణ్యంలో వేటాడదగిన జంతువుల కోసం చూస్తూ పోతుండగా ఒకచోట ఒక గోతిలో నుంచి రకరకాల ధ్వనులు వినిపించాయి. వేటగాడు గోతిలోకి తొంగి చూశాడు. బాబూ రక్షించు, నీకు మేలు చేస్తాం అని అనేక గొంతులు ఒకేసారి కేకలు పెట్టాయి. చాలా లోతుగా ఉన్న ఆ గోతి లోపల వేటగాడికి బాగా బక్క చిక్కిన ఒక మనిషి, ఒక చిరుతపులి, ఒక పాము, ఒక ఎలుక కనిపించాయి. గొయ్యి నిటారుగా ఉండడం చేత లోపలి ప్రాణులు ఎంత ప్రయత్నించినా పైకి రాలేకుండా ఉన్నాయి. మీకెందుకు సహాయం చెయ్యాలి? ఎలుకలు మా ఆహారాన్ని బతకనివ్వవు, పాములు మమ్మల్ని కరిచి చంపుతాయి, చిరుతపుళ్ళు మా దూడలను ఎత్తుకుపోతాయి, మమ్మల్ని భయపెడతాయి. సాటి వాడి గనక మనిషికి సహాయం చేస్తాను అన్నాడు వేటగాడు. కాని మిగిలిన జంతువులు తమను కాపాడమని ఎంత దీనంగా వేడుకున్నాయంటే వేటగాడి మనసు కరిగింది. అతను బలమైన లతలు తెచ్చి తాడులాగా మెలిపెట్టి గోతిలోకి దింపి నాలుగు ప్రాణులను పైకి లాగాడు. నీకు బహుమతులు తెస్తాం అని చెప్పి ఎలుక, పాము, చిరుతపులి వెళ్ళిపోయాయి. గోతిలో నుంచి పైకి వచ్చిన మనిషి మాత్రం, బాబూ కటిక పేదను, నేను నీకేమీ ఇవ్వలేను, తిండికే లేనివాణ్ణి అన్నాడు. వేటగాడు ఆ మనిషి మీద దయ కలిగి తన కుటీరానికి తీసుకుపోయి తానే పోషించ నిశ్చయించాడు. మర్నాడు వేటగాడి కుటీరానికి చిరుతపులి తాను చంపిన జంతువును తెచ్చి ఇచ్చి, నీకు వేటాడే శ్రమ వద్దు, నేను రోజు నీకోసం వేటాడి మాంసం తెచ్చి ఇస్తాను అని వెళ్ళిపోయింది. తర్వాత పాము వచ్చి, నీకోసం ఒక పొడి తెచ్చాను, దీనిని కృతజ్ఞుడి రక్తంలో రంగరించి పాము కరిచిన చోట రాస్తే ఎలాంటి సర్ప విషమైనా దిగిపోతుంది అని చెప్పి ఏదో పొడి వేటగాడికి ఇచ్చి వెళ్ళిపోయింది. తరువాత ఎలుక ఒక మూట ఈడ్చుకుంటూ వచ్చింది. ఇందులో నేను చాలా కాలంగా పోగు చేసిన సొమ్ములున్నాయి, వీటితో సుఖంగా జీవించు అని చెప్పి ఎలుక వెళ్ళిపోయింది. ఆ మూటలో చాలా విలువైన వెండి, బంగారు నగలున్నాయి. వీటితో నేను ధనికుడునయ్యాను, ఈ గుడిసెలో ఉండనవసరం లేదు అని వేటగాడు మూటలోని నగలు అమ్మేసి మంచి ఇల్లు కట్టుకుని సుఖంగా జీవించసాగాడు. వేటగాడు రక్షించిన మనిషి ఇంకా అతని పోషణలోనే ఉన్నాడు. అయితే ఆ మనిషి కృతజ్ఞుడు. అతనికి వేటగాడి ఐశ్వర్యం చూసి కడుపులో మంట బయలుదేరింది. వేటగాడికి అపకారం చెయ్యటానికి మార్గమేదన్నా దొరుకుతుందా అని ఆ మనిషి చూడసాగాడు. ఇంతలో దగ్గరలో ఉన్న నగరాన్ని పాలించే వారి ఇంట దొంగతనం జరిగింది. కొన్ని నగలు నగదు పోయాయి. దొంగను పట్టి ఇచ్చిన వారికి గొప్ప బహుమానం ఇస్తానని నగరపాలకుడు దేశమంతటా చాటింపు వేయించాడు. వేటగాడి వెంట ఉన్న మనిషి నగరపాలకుడి వద్దకు వెళ్ళి, మీ ఇంట దొంగతనం చేసిన మనిషి నాకు తెలుసు. మీ నగలు అమ్మి మంచి భవంతి కట్టించుకున్నాడు. కావలిస్తే మీరు వెళ్ళి ఆ ఇంటిని చూడవచ్చు అన్నాడు. నగరపాలకుడు తన భటులను పంపి వేటగాణ్ణి పట్టి తెప్పించి, నీకు అంత మంచి ఇల్లు ఎలా వచ్చింది అని అడిగాడు. వేటగాడు తాను 4 ప్రాణులను గోతిలో నుంచి పైకి తీసింది మొదలు జరిగినదంతా పూసగుచ్చినట్టు నగరపాలకుడికి చెప్పాడు. అంతా విని నగరపాలకుడు, ఎవడు నమ్ముతాడు ఇలాంటి తలాతోకాలేని కథలు? నీ మాటలు వింటుంటే నువ్వు దొంగవే అనిపిస్తోంది. ఈ మనిషిని ముందు బందిఖానాలో ఉంచండి, తర్వాత విచారణ జరుపుతాను అన్నాడు. ఇదే సమయంలో లోపల నుంచి నౌకర్లు పరిగెత్తుకుంటూ వచ్చి పాలకుడి కుమార్తెకు పాము కరిచిందని, ఆమె స్పృహ తప్పి పడిపోయిందని చెప్పారు. పాలకుడు మతిపోయిన వాడిలా అయిపోయాడు. విచారించకండి, నా దగ్గర పాము విషానికి విరుగుడుంది. నేను గోతి నుంచి రక్షించిన పామే దానిని నాకిచ్చిందని చెప్పాను కదా. నా మీద అబద్ధాలు ఆరోపించిన ఈ కృతఘ్నుడి రక్తంలో ఈ పొడిని రంగరించి పాము కరిచిన చోట పూస్తే మీ కుమార్తెకు అపాయం తొలగిపోతుంది అన్నాడు వేటగాడు. పాలకుడు అతను చెప్పినట్టే చెయ్యనిచ్చాడు. విరుచుకుపడిపోయిన ఆయన కుమార్తె లేచి కూర్చుంది. వేటగాడు చెప్పినదంతా నిజమేనని రుజువయింది. పాలకుడు వేటగాడికి క్షమాపణ చెప్పుకుని కృతజ్ఞుడికి ఖైదు శిక్ష విధించాడు. కథ సమాప్తం. పనికిరాని ప్రఖ్యాతి. కళింగదేశపు రాజు అపరదానకర్ణుడు, నిరతాన్న ప్రదాత. రోజు వేలాది బీదజనానికి అన్నదానము, బ్రాహ్మణులకు సువర్ణదానము చేస్తుండేవాడు. మహాదాతగా ఆయన కీర్తి దేశదేశాలా పాకింది. కళింగరాజుకు ఒక కుమార్తె ఉంది. ఆమెకు యుక్త వయసు వచ్చింది. తగిన వరుడు కోసం అన్వేషిస్తుండగా కాంబోజరాజు కొడుకు కళింగరాజ కుమార్తెకు అన్ని విధాలా తగినవాడని తెలిసింది. కళింగరాజు కాంబోజరాజు వద్దకు దూతలను పంపాడు. వాళ్లు వెళ్ళి కాంబోజరాజుతో, మా మహారాజు గారి ఖ్యాతి అందరికీ తెలిసిందే. ఆయన లక్షలాది పేద సాధలకు, బ్రాహ్మణులకు నిత్యము దానధర్మాలు చేస్తూ ఉంటారు. వారి కుమార్తెను తమ కుమారుడికి చేసుకుంటే ఎంతైనా బావుంటుంది అన్నారు. మీ దేశం నిండా పేదవాళ్లే ఉన్నట్టు కనపడుతుంది. అలాంటి పేద దేశంతో మేము సంబంధం చేసుకోము అన్నాడు కాంబోజరాజు. కథ సమాప్తం. కథలు కంచికి, మనం ఇంటికి.